ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, తులారాశి వారు ఒక విషయం చాలా లోతుగా గుర్తుంచుకోవాలి. మీ మీద ప్రాణాలైన ఇచ్చే ఆ నలుగురు వ్యక్తులు మరియు దైవిక శక్తుల గురించి ఇప్పుడు నేను చెప్పబోయే సత్యం వింటే మీకు ఒళ్ళు గగురు పొడుస్తుంది, పట్టిన చెమటలు విడవు. మీకు మొదట నమ్మకం కలగపోవచ్చు, కానీ జీవితంలోని ప్రతి పరిస్థితుల్లోనూ, ప్రతి క్లిష్ట పరిస్థితుల్లోనూ, అత్యంత కఠినమైన కాలంలోనూ ఈ నలుగురు వ్యక్తులు మీ వెంటే నీడలా ఉంటారు. మీరు మీ కోసం రక్షణ కవచంలో నిలబడతారు మరియు అవసరమైతే మీ కోసం తన ప్రాణాలనైనా లెక్క చేయకుండా అర్పించగలరు. అది రూపాయలు, పైసలు వంటి ఆర్థిక సహాయం కావచ్చు, కోట్లాది ధనధాన్యాలు కావచ్చు, శారీరక రూపంలో కష్టపడడం కావచ్చు, లేదా ఏదైనా సత్యం కోసం మీ పక్షాన నిలబడి పోరాడడం కావచ్చు. వీరు ప్రతి మలుపుల్లోనూ మీ వెన్నంటే ఉండి మిమ్మల్ని గెలిపిస్తారు. వీరు మీ పట్ల అత్యంత నిజాయితీగా, నిష్కల్మషంగా ఉంటారు. మీ మేలు కోసం, మీ భవిష్యత్తు కోసం వీరు పగలు రాత్రి అని తేడా లేకుండా మీకు తోడుగా ఉంటూనే ఉంటారు. తులారాశి వారు ఈ మహాసత్యాన్ని గ్రహించి వారిని గుర్తించడం మీ జీవితంలో అతిపెద్ద మలుపు కాబోతుంది. మరి స్నేహితులారా, మీ మీద ప్రాణాలనైనా ఇచ్చే ఆ నలుగురు వ్యక్తుల్లో ఇద్దరు మహిళలు మరియు ఇద్దరు పురుషులు ఉన్నారు. ఈ నలుగురు వ్యక్తులు ఎవరంటే వీరి పేర్లు కనుక నేను మీకు ఇప్పుడు స్పష్టంగా వెల్లడిస్తే మీరు ఆనందంతో ఉప్పొంగిపోతారు, కన్నీళ్లు పెట్టుకుంటారు, మీ కళ్ళ నుండి ఆనంద బాష్పాలు రాలతాయి. మీరు మీ కోసం తమ సర్వస్వాన్ని, తమ దుఃఖాలను, తమ వ్యక్తిగత జీవితాలను సైతం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉంటారు. దీనితో పాటు ఈ అనంత విశ్వంలోని అత్యంత శక్తివంతమైన తొమ్మిది దైవిక శక్తులు కూడా ఇప్పుడు మీ పక్షాన బలంగా నిలబడి ఉన్నాయి. అవి మీకు అండగా ఉండడానికి, మిమ్మల్ని విజేతగా నిలబెట్టడానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నాయి. ఇక్కడ మీరు చేయవలసింది ఒక్కటే, ఏ చిన్న పొరపాటు కూడా చేయకండి. మీరు ఎంత కష్టపడేవారంటే, ఎంత నిజాయితీ పరులంటే, ఎప్పుడు ఇతరుల కోసం ఎంతగా తపించేవారంటే, మీలోని ఆ సాత్విక గుణమే ఈ దైవ శక్తులు కూడా ఇక మీ సహాయం చేయకుండా ఉండలేనంతగా ఆకర్షించాయి. ఇప్పుడు ఆ శక్తులు మీపై సంపూర్ణంగా ఆకర్షణీయంగా అయ్యాయి. మరి స్నేహితులారా, ఇప్పుడు ఆ దైవిక శక్తులు మీపై అపరిమితమైన దయ చూపిస్తున్నాయి. ఇప్పటి నుండి మీరు గనక ఎటువంటి చిన్న తప్పు చేయకుండా జాగ్రత్తగా ఉంటే ఈ దైవిక శక్తులు మరియు ఈ నలుగురు వ్యక్తులు కలిసి మీ జీవితాన్ని సాక్షాత్తు స్వర్గం కంటే అద్భుతంగా, వైభవంగా మారుస్తారు. గడిచిన కాలంలో మీరు ఎన్ని కఠిన పరిస్థితులను అనుభవించారో, ఎన్ని అవమానాలను మౌనంగా భరించారో, ఎంతటి లోతైన దుఃఖాలను అనుభవించారో ఈ దైవిక శక్తులకు మరియు ఈ నలుగురు వ్యక్తులకు స్పష్టంగా తెలుసు. మీ మౌన రోదనను, మీ హృదయంలోని నిగూఢ బాధను చూసి ఈ దైవిక శక్తులు మీపై కృపను కురిపించాలని నిర్ణయించుకున్నాయి. ఈ నలుగురు వ్యక్తులు కూడా మీకోసం తనువు, మనసు, ధనం అనే త్రికరణ శుద్ధితో పూర్తిగా అంకితమై ఉన్నారు. రాబోయే కాలం మీ అద్భుత ఎదుగుదలకు, సువర్ణ యుగానికి నాంది పలుకుతుంది. రాబోయే రోజుల్లో మీరు చాలా అప్రమత్తంగా, ఆనందంగా ఉండాలి. ఎందుకంటే ఈ దైవిక శక్తులు మిమ్మల్ని పరీక్షించడానికి ఏ రూపంలోనైనా మీ ముందుకు రావచ్చు. ఇప్పుడు వారిని ఎలా గుర్తించాలో తెలుసుకోవడం అత్యంత ముఖ్యం. ఎందుకంటే అజ్ఞానంతో ఏదైనా పొరపాటు చేస్తే అంతా చెడిపోతుంది. మీరు ఏదైనా తప్పు చేస్తే ఈ దైవిక శక్తులు మీపై కోపగించి వెనక్కి వెళ్ళిపోతాయి. వారిని ఎలా గుర్తించాలి, ఏ ఏ సంకేతాలు గమనించాలి, ఇది బాగా అర్థం చేసుకోండి, తెలుసుకోండి. తద్వారా ఎటువంటి తప్పు జరగకుండా ఉంటుంది.
ఇక ముందు పూర్తి సమాచారాన్ని నేను మరింత వివరంగా చెప్తాను. మీకోసం ప్రాణాలిచ్చే ఆ నలుగురు వ్యక్తుల పేర్లు మరియు ఆ దైవిక శక్తుల గురించి చెప్తాను. ఇక్కడ మీరు ఏమాత్రం పొరపాటు చేయకూడదు. జాగ్రత్తగా గమనించండి మరియు ఈ వీడియో చివరి వరకు ఏమాత్రం వదలకుండా పూర్తిగా చూడండి. తద్వారా అంతా అర్థమవుతుంది. మీరు గనక దేవదేవుడైన మహాదేవుడి నిజమైన మనసుతో నమ్మితే మరియు ఆయన తన కృపను మీ మీద ఉంచాలని కోరుకుంటే ఇప్పుడే వెంటనే కామెంట్ సెక్షన్ లో హరహర మహాదేవ, జై శనిదేవ, జై లక్ష్మీమాత అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి. మరి స్నేహితులారా, ఇలా చేయడం ద్వారా భోలేనాథుడు, శనిదేవుడు, లక్ష్మీమాత కృప మీపై సదా ఉంటుంది. ఇప్పుడు వినండి, మీ కాళ్ల కింద భూమి కదులుతుంది. ఎందుకంటే మీకోసం సర్వస్వాన్ని అర్పించే ఆ వ్యక్తుల పేర్లు బయటపెట్టే సమయం వచ్చింది. చూడండి స్నేహితులారా, ప్రస్తుత ప్రపంచం చాలా స్వార్థపూరితమైనది. మీరు దుఃఖంలో ఉన్నప్పుడు ఎవరు మీతో నిలబడరు. కానీ ఈ నలుగురు వ్యక్తులు ఎటువంటి స్వార్థం లేకుండా కేవలం మీ మేలు కోసమే మీ పక్కన కొండంత అండగా నిలబడతారు. వారు మీకు ఆర్థికంగా సహాయం చేస్తారు, శారీరకంగా ధైర్యాన్ని ఇస్తారు, మానసిక బలాన్ని అందిస్తారు. అటువంటి గొప్ప వ్యక్తులను మీ జీవితం నుండి పొరపాటును కూడా దూరం చేసుకోకండి. మీరు ఏదైనా తప్పు చేసి ఈ నలుగురు వ్యక్తులు మీకు దూరమైతే మీ అదృష్టం మీపై అలిగిందని అర్థం చేసుకోండి. భగవంతుడు మనకు సహాయం చేయాలనుకున్నప్పుడు ఆయన స్వయంగా రాడు, తన దూతలను మన దగ్గరకు పంపిస్తారు. భగవంతుడి చేత పంపబడిన వారే మనకు దేవతలతో సమానం. మీకోసం దేవతల్లాంటి ఆ వ్యక్తుల్లో ఇద్దరు పురుషులు మరియు ఇద్దరు మహిళలు ఉన్నారు. ఇప్పుడు నేను మీకు వారి గుర్తింపు, వారి పేర్లు, వారు ఎక్కడ ఉంటారు, ఎలా కనిపిస్తారు, ఇవన్నీ పూసగుచ్చినట్లు చెప్తాను. మీరు వారి పట్ల ఎలా ప్రవర్తించాలో కూడా సూచిస్తాను. లక్ష్మీమాత మరియు దుర్గామాత స్వరూపాలు ఈ నలుగురు వ్యక్తుల గుర్తించడం చాలా అవసరం. ఎందుకంటే వీరు మీకు సాక్షాత్తు దేవత స్వరూపులు. వీరు మీ నిజమైన మిత్రులు. ఆ ఇద్దరు మహిళలు మీకు సాక్షాత్తు లక్ష్మీమాత మరియు దుర్గామాత స్వరూపాలు. వారు ఎల్లప్పుడూ మిమ్మల్ని రక్షిస్తారు. ఆ ఇద్దరు పురుషులు మీ జీవితంలో శనిదేవ మహారాజు మరియు పరమశివుడి స్వరూపాలు. వీరిని గుర్తించడంలో పొరపాటు చేస్తే జీవితం నాశనం అవడం ఖాయం. ఈ రహస్యాన్ని నేను ఇప్పుడు సంపూర్ణంగా బయట పెడతాను. ఒకసారి ఈ వీడియోని పూర్తిగా చూడండి, అర్థం చేసుకోండి మరియు మీ జీవితంలో దీన్ని పాటించండి. అలాగే రాబోయే కాలంలో ఈ దైవిక శక్తులు మీ జీవితంలో ఎటువంటి భారీ మార్పులను తీసుకువస్తాయో కూడా చెప్తాము. ఈ శక్తులు ఏ రూపంలో మీ ఇంటికి రావచ్చు అనే రహస్యాన్ని కూడా చెప్తున్నాము. మరి స్నేహితులారా, ఈ దైవిక శక్తులు మీ ఇంటికి ఏ రూపంలో వస్తాయి, ఒక మనిషి రూపంలోనా, ఒక జీవి రూపంలోనా అనేది మీకు తెలిసిపోతుంది. తద్వారా వారిని గుర్తించడం మీకు సులభమవుతుంది. ఒకవేళ మీరు ఏదైనా తప్పు చేసి ఈ శక్తులు కోపగిస్తే మీ జీవితంలోని లాభం నష్టంగా మారుతుంది, సుఖం దుఃఖంగా మారుతుంది. అందుకే వీడియోని చివరి వరకు ఏకాగ్రత జాగ్రత్తగా చూడండి. చూడండి స్నేహితులారా, మీ జీవితంలో తరచూ కష్టాలు వస్తూనే ఉంటాయి. కానీ చివరికి అంత సద్దుమణుగుతుంది. దీనికి కారణం ఈ దైవిక శక్తులే. అవి మీపై కరుణ చూపించాయి, అవే చివరికి అంతా సరిచేస్తాయి. మీ జీవితంలో భగవంతుడి కంటే తక్కువ కాని వ్యక్తులు కూడా ఉన్నారు. ఎందుకంటే కష్టాల్లో తోడునిచ్చేవారు భగవంతుడి కంటే గొప్పవారు. వారు మీ పాలిట ప్రాణదాతలు. మీ జీవితంలో తరచూ ఏదో ఒక ఆపద వస్తూనే ఉంటుంది. మీ శత్రువులు మీపై చెడు ప్రయోగాలు చేయిస్తూనే ఉంటారు. ఎవరో ఒక పొరుగువారు మీ కుటుంబంపై కన్ను వేస్తూనే ఉంటారు. మీ సొంత వారే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని నాకు తెలుసు. వారు మిమ్మల్ని తక్కువ చేసి చూడడానికి, మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ప్రతి చిన్న విషయానికి గొడవ పడుతుంటారు. మిమ్మల్ని మానసికంగా కృంగదీస్తారు. మరి స్నేహితులారా, ఇప్పుడు మీరు అత్యంత జాగ్రత్తగా వినవలసిన సమయం ఇది. మీ జీవితంలో ఇన్ని ఆటంకాలు, ఇన్ని కష్టాలు, ఇన్ని కుట్రలు జరుగుతున్నా మీరు నేటికి ధైర్యంగా నిలబడి ఉన్నారంటే దానికి కారణం మీ చుట్టూ ఉన్న అదృశ్య శక్తి. ఆ దైవ శక్తులు మీ చుట్టూ ఒక రక్షా కవచాన్ని ఏర్పాటు చేశాయి. మీ శత్రువులు ఎలాంటి మాయలు చేసినా, చెడు ప్రయోగాలు చేసినా, మిమ్మల్ని మానసికంగా కృంగదీయాలని చూసినా ఆ దైవ బలం మిమ్మల్ని ఒక పసిబిడ్డను తల్లి కాపాడినట్లుగా కాపాడుతుంది. మీపై జరుగుతున్న ప్రతిదాడిని ఆ శక్తి తిప్పికొడుతుంది. మీరు ఒంటరి వారు అని ఎప్పుడు అనుకోకండి. ఎందుకంటే ఆ పరమాత్మ పంపిన అదృశ్య సైన్యం మీ వెంటే ఉంది. ఈ రక్షణ కవచం మీ పూర్వీకుల పుణ్యం మరియు మీ నిష్కల్మషమైన భక్తి వల్ల మీకు లభించిన వరం. మరి స్నేహితులారా, విశ్వంలోని గ్రహగతులు మారుతున్నాయి. ఇవి మీ అదృష్టానికి నాంది. ముఖ్యంగా కర్మఫలదాత అయిన శనిదేవ్ మహారాజు తన నడకను మారుస్తూ మీ రాశిపై శుభదృష్టిని ప్రసరింపజేస్తున్నాడు. ఆ దైవిక శక్తులు ఇప్పుడు మీ ఇంటి ముంగిట నిలబడి ఉన్నాయి. ఈ శక్తుల ప్రభావం వల్ల మీ జీవితంలో ఇన్నాళ్లు ఉన్న చీకటి తొలగిపోయి వెలుగు నిండబోతుంది. మీ దరిద్రం అంతమై అఖండ ఐశ్వర్య యోగం పట్టబోతుంది. ఇది కేవలం అదృష్టం కాదు, శనిదేవుడు మరియు ఈ దైవిక శక్తులు కలిసి మీ జీవితాన్ని స్వర్గతుల్యం చేయాలని నిర్ణయించుకున్నాయి. మీరు ఏ పని మొదలు పెట్టినా అందులో దైవ ప్రేరణ మీకు కనిపిస్తుంది. రాబోయే రోజుల్లో మీ జీవితంలో విప్లవాత్మక మార్పులు రాబోతున్నాయి. అయితే ఈ సమయంలోనే మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వారు మీ చుట్టూనే ఉన్నారు. మీరు ఎవరికైతే మంచి చేస్తారో వారే మీ వెనుక గోతులు తీయడానికి సిద్ధంగా ఉన్నారు. మోసగాళ్లు రంగులు మార్చి మీ ముందుకు వస్తారు. అందుకే మీ మనసులోని మాటలను, మీ భవిష్యత్తు విషయాలను ఎవరికి వెల్లడించకండి. శత్రువులు పోచి ఉన్నారు, కానీ మీరు అప్రమత్తంగా ఉంటే వారు మిమ్మల్ని ఏమీ చేయలేరు. విజ్ఞతతో ప్రతి అడుగు వేయండి. మానవ స్వభావం చాలా విచిత్రమైనది. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు సానుభూతి చూపించేవారు మీ సుఖాల్లో ఉన్నప్పుడు అసూయతో రగిలిపోతుంటారు. మీ ఇంట్లో ఏదైనా సంతోషకరమైన సంఘటన జరిగితే అది చూసి ఓర్వలేని వ్యక్తులు మీ దగ్గరి బంధువుల్లోనే ఉండవచ్చు. ఇప్పుడు నేను ఆ నలుగురు వ్యక్తుల పేర్లను వెల్లడించబోతున్నాను. అది విన్నాక మీరు నిర్ఘాంతపోతారు. మీ క్షేమం కోరేవారెవరో, మీ వినాశనం కోరేవారెవరో ఈ రోజు మీకు స్పష్టంగా తెలిసిపోతుంది. ఈ చేదు నిజాన్ని అంగీకరించడం కష్టమైన మీ రక్షణ కోసం ఇది తెలుసుకోవడం తప్పనిసరి. మరి స్నేహితులారా, ప్రస్తుత స్వార్థపూరిత సమాజంలో నిస్వార్థంగా ప్రేమించేవారు చాలా అరుదు. కానీ మీ అదృష్టం కొద్దీ ఆ నలుగురు వ్యక్తులు మీ పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉన్నారు. వారు పైకి గొప్పలు పలకరు, కానీ మీరు ఆపదల్లో ఉన్నప్పుడు తమ సర్వస్వాన్ని అర్పించి మిమ్మల్ని కాపాడతారు. వీరు మీకోసం తనువు, మనసు, ధనం అనే త్రికరణ శుద్ధితో అంకితమై ఉన్నారు. వీరిని గుర్తించి గౌరవించడం మీ ధర్మం. వీరిని మీరు ఎంతగా ప్రేమిస్తే దైవకృప అంతగా మీపై ప్రసరిస్తుంది. వీరిని దూరం చేసుకోవడం అంటే మీ అదృష్టాన్ని మీరే నాశనం చేసుకోవడమే. మరి స్నేహితులారా, ఆ నలుగురు మహాత్ముల్లో మొదటి వ్యక్తి ఒక మహిళ. ఆమె పేరు తెలుగు అక్షరాల్లో గ అనగా జీతో మొదలవుతుంది. ఆమె సాక్షాత్తు లక్ష్మీదేవి అంశతో జన్మించిన వ్యక్తి. ఆమె మీ ఇంట్లో ఉంటే ఆ ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుంది. ఆమె ముఖంలో ఒక ప్రత్యేకమైన సౌమ్యత, శాంతి ఉంటాయి. ఆమె మీ మాటలను కాదనకుండా మీ క్షేమం కోసం నిరంతరం ప్రార్థిస్తుంది. ఆమెను ఎన్నడూ నొప్పించకండి, ఎందుకంటే ఆమె కంటి నుండి నీరు కారితే లక్ష్మీదేవి ఆ ఇంటిని వదిలి వెళ్లిపోతుంది. ఆమె మీ ఇంటికి అదృష్ట దేవత. మరి స్నేహితులారా, రెండవ మహిళ శక్తి పేరు ఆర్ అనగా రా అక్షరంతో ప్రారంభమవుతుంది. ఈమె సాక్షాత్తు దుర్గామాత స్వరూపం. ఈమెలో ఒక అద్భుతమైన ధైర్యం, ఆత్మవిశ్వాసం మరియు రక్షణ శక్తి ఉంటాయి. మీపై ఎవరైనా శత్రువులు కుట్రలు చేసినా లేదా బయటి దుష్ట శక్తులు మీపై దాడి చేసినా ఈమె తన వాక్శక్తితో మరియు సంకల్పంతో వాటిని తిప్పికొడుతుంది. ఈమె మాట ఒక్కోసారి మీకు కఠినంగా అనిపించవచ్చు, కానీ ఆ కఠినత్వం వెనుక మీపై అపారమైన ప్రేమ మరియు మీ భవిష్యత్తు పట్ల ఆందోళన ఉంటాయి. ఈమె సూచనలు పాటించడం వల్ల మీరు ఊహించని పెద్ద ఆపద నుండి సునాయాసంగా తప్పించుకుంటారు. ఈమె మీ రక్షణ కోసం భగవంతుడు పంపిన ఒక దివ్య దూత. మరి స్నేహితులారా, ఆ ఇద్దరి పురుషుల్లో మొదటి వ్యక్తి శనిదేవుడి అంశ కలిగిన వారు. ఈయన చాలా గంభీరంగా, నిశ్శబ్దంగా మరియు న్యాయబద్ధంగా ఉంటారు. ఈయన మీ జీవితంలోకి ఒక గురువులా లేదా తండ్రిలా వచ్చి మీకు మార్గదర్శకత్వం వహిస్తారు. మీరు ఎప్పుడైతే తప్పుడు మార్గంలో వెళ్తుంటే ఈయన మిమ్మల్ని కఠినంగా హెచ్చరించి సరైన దారిలో పెడతారు. ఈయన సహాయం వల్ల మీ వృత్తిలో ఉన్న అడ్డంకులు, చిక్కుకుపోయిన కోర్టు కేసులు లేదా ఇతర చట్టపరమైన ఇబ్బందులు తొలగిపోతాయి. ఈయనను గౌరవిస్తే గ్రహాధిపతి అయిన శనిదేవుడు సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈయన మాటను గౌరవించడం వల్ల మీ జీవితంలో క్రమశిక్షణ మరియు విజయం సిద్ధిస్తాయి. మరి స్నేహితులారా, ఈ అద్భుతమైన వ్యక్తులు మరియు దైవిక శక్తులు మీకు ఏ దిశ నుండి సహాయపడతాయి? మీ ఇంటి తూర్పు లేదా ఉత్తర దిశ నుండి వచ్చే వ్యక్తులు లేదా ఆ దిశలో నివసించే వారు మీకు అమితమైన మేలు చేస్తారు. మీరు ఏదైనా కొత్త వ్యాపారం ప్రారంభించినా లేదా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళినా ఈ దిశను ఎంచుకోవడం వల్ల కార్యసిద్ధి కలుగుతుంది. ఆ దిశ నుండి మీకు వచ్చే సలహాలు లేదా సూచనలు సాక్షాత్తు దైవవాక్కుగా భావించి పాటించండి. విజయం ఖచ్చితంగా మీదే అవుతుంది, ఎందుకంటే ఆ దిశల నుండి దైవిక తరంగాలు మీపై ప్రసరిస్తున్నాయి. మరి స్నేహితులారా, సంబంధాలు అనేవి కేవలం రక్తంతో ముడిపడినవి కావు, అవి ఆత్మతో ముడిపడినవి. మీ జీవితంలో ఉన్న ఆ మహిళా మూర్తులను అంటే తల్లి, సోదరి, భార్య లేదా స్నేహితురాలు, సంబంధం ఏదైనా కావచ్చు, వారిని మీరు ఎంతగా గౌరవిస్తే మీ మనసు అంత ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో, గౌరవించబడతారో అక్కడ దేవతలు సంతోషిస్తారు. మీ ఇంట్లో శాంతి నెలకొంటేనే సంపద స్థిరంగా ఉంటుంది. వారి ఆశీస్సులు మీపై ఉంటే మీరు ఏ రంగంలోనైనా తిరుగులేని విజేతలుగా నిలుస్తారు. వారి మనసును నొప్పించకుండా ఉంటే మీ జీవితంలో ఆనందానికి లోటు ఉండదు.
ఈ దైవిక శక్తులు మరియు ఆ నలుగురు వ్యక్తులు మీ జీవితంలో క్రియాశీలంగా మారే సమయం వచ్చేసింది. దీనివల్ల మీ ఆర్థిక పరిస్థితుల్లో ఊహించని ఆశ్చర్యకరమైన మార్పులు వస్తాయి. అప్పుల ఊబిలో కూరుకుపోయిన వారు ఆశ్చర్యకరంగా బయటకు పడతారు. ఆగిపోయిన పనులు సాఫీగా జరుగుతాయి. మీ ఆదాయ మార్గాలు రెట్టింపవుతాయి. అదృష్ట దేవత మీ తలుపు తడుతుంది. మీరు సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుంటే కోట్లాది రూపాయల సంపద మీ వశం అవుతుంది. ఇది ఒక సువర్ణ అవకాశం, దీన్ని వినియోగించుకోండి. ఆత్మవిశ్వాస పెంపు యొక్క ప్రభావం. కష్టకాలంలో అందరూ మిమ్మల్ని వదిలేసిన ఈ దైవ శక్తులు మీలో కొత్త ధైర్యాన్ని నింపుతాయి. మీరు ఒంటరి వారు కాదని, మీ వెనుక ఒక మహాశక్తి ఉందని గ్రహించిన రోజు మీలో భయం పూర్తిగా పోతుంది. ఈ వ్యక్తుల మాటలు మీకు కొండంత మానసిక బలాన్ని ఇస్తాయి. ఎంతటి విపత్కర పరిస్థితి ఎదురైనా మీలో ధైర్యంగా నిలబడి పోరాడతారు. మీ ఆత్మవిశ్వాసం పెరగడం వల్ల మీరు సమాజంలో ఒక సామాన్య వ్యక్తి నుండి అసామాన్య వ్యక్తిగా ఎదిగి అందరినీ ఆశ్చర్యపరుస్తారు. మరి స్నేహితులారా, మీ వృత్తిలో ఇన్నాళ్లు ఉన్న ఆటంకాలు, పోటీదారుల నుండి ఎదురవుతున్న ఇబ్బందులు ఇంకా కనుమరుగవుతాయి. శనిదేవుడి కృప వల్ల మీ కష్టానికి వంద రెట్లు ప్రతిఫలం దక్కుతుంది. మీ శత్రువులు మీ ఎదుగుదలను చూసి కుమిలిపోతున్నారు, కానీ వారు మిమ్మల్ని ఏమీ చేయలేరు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి లేదా ఉద్యోగంలో పదోన్నతి పొందడానికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. సమాజంలో మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీకు లాభదాయకంగా మారి మీ కీర్తిని దశ దిశలా వ్యాపింపజేస్తాయి. మరి స్నేహితులారా, ఇప్పుడు మీరు వృత్తి మరియు వ్యాపార రంగంలో అడుగుపెట్టబోయే సువర్ణ కాలాన్ని గమనించండి. ఇన్నాళ్ళు మీరు పడిన కష్టానికి, చేసిన శ్రమకు తగిన గుర్తింపు లభించలేదని బాధపడుతున్నారా? అయితే ఇక అవసరం లేదు. ఈ సమయం మీ కెరియర్ లో ఒక విప్లవాత్మక మార్పు మొదలవుతుంది. శనిదేవుడి కృప వల్ల మీ పనితీరులో అద్భుతమైన నైపుణ్యం పెరుగుతుంది. మీపై అధికారుల నుండి ప్రశంసలు అందుతాయి. అలాగే పదోన్నతులు పొందే అవకాశం మెండుగా ఉన్నాయి. వ్యాపారస్తులకు నిలిచిపోయిన పాత బాకీలు వసూలవుతాయి. మరియు కొత్త భాగస్వాములు లాభసాటిగా మారతారు. ముఖ్యంగా మీ శత్రువులు మీ అభివృద్ధిని చూసి కుట్రలు చేసేవారు మీ దరిదాపుల్లో కూడా రాలేరు. వారి కుతంత్రాలన్నీ వారిపైన తిరగబడతాయి. మీరు ఏ పని తలపెట్టినా అందులో విజయం మీ వెంటే ఉంటుంది. మీ కీర్తి ప్రతిష్టలు సమాజంలో దశ దిశలా వ్యాపిస్తాయి. ఇది మీ ఆర్థిక పునాదిని బలోపేతం చేసే సమయం. మరి స్నేహితులారా, అదృశ్య మహిళను మరియు మీ శ్రేయోభిలాషులను గుర్తించడానికి కొన్ని రహస్య శారీరక గుర్తులు ప్రకృతి సిద్ధంగా ఉంటాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆ మహిళల అరచేతుల్లో లేదా పాదాల అడుగున పద్మం, శంఖం లేదా చక్రం వంటి శుభప్రదమైన రేఖలు ఉంటాయి. లేదంటే ఒక ప్రత్యేకమైన పుట్టుమచ్చ వారి అదృష్టానికి చిహ్నంగా ఉంటుంది. వారు అడుగుపెట్టిన ప్రతి చోట శుభం జరుగుతుంది, దరిద్రం పారిపోతుంది. వారి హస్తవాసి ఎంత గొప్పదంటే వారు ఏ వస్తువును ముట్టుకున్నా అది బంగారంలా మారుతుంది. వారు వండిన భోజనంలో ఒక తెలియని రుచి మరియు తృప్తి ఉంటాయి. అది తిన్న వారికి ఆరోగ్యం మరియు మనశ్శాంతి లభిస్తుంది. ఇవి కేవలం భౌతిక గుర్తులు కావు, ఆ దైవశక్తులు వారి ద్వారా మీ ఇంటికి పంపిస్తున్న సంకేతాలు. వారి ఉనికి మీ ఇంట్లో ఉండడం అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉన్నట్టే లెక్క.
మరియు ఆ మహిళ నుదురు చాలా విశాలంగా ప్రకాశవంతంగా ఉంటుంది. దాదాపు నాలుగు వేళ్ల వెడల్పుతో ఉన్న నుదురు అత్యంత అదృష్టవంతుల లక్షణం. వీరి కళ్ళలో ఒక అద్భుతమైన దయ, కరుణ మరియు ధైర్యం కనిపిస్తాయి. ఇటువంటి లక్షణాలు ఉన్న మహిళలు మీ జీవితంలో ఉంటే వారు మీ కష్టాలను తమ భుజాలపై వేసుకుని మిమ్మల్ని విజయ తీరాలకు చేరుస్తారు. అహంకారాన్ని పక్కన పెట్టి వీరిని గౌరవించండి. వీరి మనసును ఏనాడు నొప్పించకండి. ఎందుకంటే వీరి శాపం ఎంత కఠినంగా ఉంటుందంటే వీరి దీవెన అంతటి మహత్తును కలిగి ఉంటుంది. వీరిని గౌరవించే ప్రతి ఇల్లు స్వర్గధామంలా మారుతుంది మరియు ఆ ఇంట్లో దైవిక శక్తులు నిరంతరం కాపలా కాస్తాయి. మరి స్నేహితులారా, మీ ఇంట్లో తరచూ మనస్పర్ధలు రావడం, అనారోగ్య సమస్యలు చుట్టుముట్టడం లేదా ఎంత సంపాదించిన ధనం నిలవకపోవడం వంటి జరుగుతున్నాయి. అయితే మీ ఇంట్లో ప్రతికూల శక్తి పేరుకుపోయిందని అర్థం. దీనిని తొలగించి ఆ దైవ శక్తులను మీ గృహంలోకి ఆహ్వానించడానికి ఒక అద్భుతమైన మార్గం ఉంది. ఈ రోజు మీ ఇంటి ఈశాన్య మూలల్లో ఒక స్వచ్ఛమైన ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఈ దీపపు కాంతి మీ ఇంట్లోని చీకటిని మాత్రమే కాదు, మీ జీవితంలోని దరిద్రాన్ని కూడా పారదోలుతుంది. ఆ దీపం వెలుగుతున్నంత సేపు మీ ఇంటి చుట్టూ ఒక సకారాత్మక శక్తి ప్రవహిస్తుంది. దీనివల్ల మీ కుటుంబ సభ్యుల మధ్య ఉన్న గొడవలు, ఈగోలు అన్ని మంచులా కరిగిపోతాయి. అందరి మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఆ దైవిక శక్తులు ఈ దీపపు కాంతికి ఆకర్షితమై మీ గృహంలో అడుగు పెడతారు. అవి అడుగు పెట్టిన క్షణం నుండి మీ ఇల్లు ఒక పవిత్ర క్షేత్రంలా మారిపోతుంది. ఏ దుష్ట శక్తులు, ఏ శత్రువుల కన్ను మీ ఇంటి గడప దాటి లోపలికి రాలేదు. మీ పిల్లల చదువుల్లో, వ్యాపార అభివృద్ధిలో ఉన్న అడ్డంకులు ఆటోమేటిక్ గా తొలగిపోతాయి. ప్రతికూల శక్తులు శాశ్వతంగా మీ ఇంటిని వదిలి వెళ్లిపోతాయి మరియు లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. స్నేహితులారా, గుర్తుంచుకోండి, భగవంతుడు తన భక్తులను పరీక్షించడానికి ఎప్పుడు కిరీటంతో పట్టు వస్త్రాలతో రాడు. ఆయన అత్యంత సామాన్యుడి రూపంలో, ఒకసారి నిస్సహాయుడి రూపంలో మీ ముందుకు వస్తారు. మీ ఇంటి ముందుకు వచ్చే భిక్షగాడిని, ఆకలితో అలమటించే మూగ జీవిని ఏనాడు కించపరచకండి లేదా కొట్టకండి. ముఖ్యంగా ఈ కాలంలో కిన్నెరలను మీ గడప దగ్గరకు వస్తే వారిని కోపం తెప్పించకుండా మీకు తోచిన ధనాన్ని ప్రేమతో అందించండి. వారి నోటి నుండి వచ్చే దీవెనలు సాక్షాత్తు ఆ దైవిక శక్తుల దీవెనతో సమానం. మీరు చూపే కరుణే మీ తలరాతను మారుస్తుంది. ఎవరి రూపంలో దైవం మిమ్మల్ని పరీక్షిస్తున్నాడో ఎవరికి తెలీదు. మీరు అహంకారాన్ని వీడి అందరినీ సమానంగా చూసినప్పుడు ఆ శక్తులు మీపై అపరిమితమైన కృపను కురిపిస్తాయి. మీ జీవితానికి హాని చేయకుండా అందరి పట్ల ప్రేమతో మెలిగితే మీ పుణ్య ఫలం రెట్టింపవుతుంది. మరి స్నేహితులారా, ఈ రహస్యాలను నమ్మి పూర్తి నిష్ఠతో పాటించిన రోజు నుండి సరిగ్గా ఇరవై ఒక్క రోజుల్లోనే మీరు అద్భుతమైన మార్పులు కల్లారా చూస్తారు. ఇది కేవలం మాటలు కాదు, మీ జీవితంలో జరగబోయే వాస్తవం. మీరు ఇన్నాళ్లుగా ఏ కోరికల కోసమైతే ఎదురు చూస్తున్నారో, ఏ పని కోసమైతే ఆరాటపడుతున్నారో అవి ఒక్కొక్కటిగా నెరవేరడం చూసి మీరు ఆశ్చర్యపోతారు. అసాధ్యం అనుకున్న పనులు సుసాధ్యమవుతాయి. మీ ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. ఆదాయ మార్గాలు అకస్మాత్తుగా తెరుచుకుంటాయి. మీ మానసిక ఆందోళన తొలగిపోయి ముఖంలో ఒక కొత్త వచ్చేస్తూ కనిపిస్తుంది. మీరు ఎదురు చూస్తున్న ఒక గొప్ప శుభవార్త ఈ రాబోయే రోజుల్లో మీ చెంతకు చేరుతుంది. భగవంతుడిపై అచంచలమైన నమ్మకం ఉంచండి. మీ కష్టకాలం ముగిసి విజయాల సువర్ణ యుగం ప్రారంభమవుతుందని గ్రహించండి. మరి స్నేహితులారా, ఇప్పుడు మనం ఈ దివ్య ప్రయాణంలో చివరి ఘట్టానికి చేరుకున్న మీరు ఇప్పటి వరకు విన్న ఈ రహస్యాలు కేవలం మాటలు మాత్రమే కావు, ఇవి మీ జీవితాన్ని మార్చే మహామంత్రాలు. ఈ విశ్వం మొత్తం మీకోసం ఒక అద్భుతమైన ప్రణాళికను సిద్ధం చేసింది. దేవదేవుడైన ఆ పరమశివుడు, కర్మఫలదాత అయిన శనిదేవ్ మహారాజు మరియు ఆ దైవ శక్తులు ఇప్పుడు మీ పక్షాన బలంగా నిలబడి ఉన్నాయి. మీరు గడిచిన కాలంలో అనుభవించిన ప్రతి కన్నీటి చుక్కకు, ప్రతి అవమానానికి, ప్రతి ఓటమికి ఇప్పుడు సమాధానం లభిస్తుంది. ఈ నలుగురు వ్యక్తులు అనగా ఇద్దరు మహిళా శక్తులు, ఇద్దరు పురుష శక్తులు మీ జీవితంలో రక్షా కవచంలో ఉంటూ మిమ్మల్ని అత్యున్నత శిఖరాలకు చేరుస్తారు. వారిని గుర్తించి, గౌరవించి, ప్రేమతో చూసుకోవడం మీ బాధ్యత. మీ అదృష్ట రేఖలు ఇప్పుడు మారిపోతున్నాయి. మీ జాతకంలోని దోషాలు తొలగిపోయి రాజయోగం ప్రారంభమవుతుంది. ఇకపై మీరు ఏ అడుగు వేసినా అది విజయానికే నాంది కావాలి. భయాన్ని వదిలేయండి, ఎందుకంటే భయం ఉన్న చోట భగవంతుడు ఉండదు. ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో మీ పనులు ప్రారంభించండి. ఈ రోజు నుండి సరిగ్గా రాబోయే కొన్ని రోజుల్లో మీ జీవితంలో సంభవించే అద్భుతాలను చూసి ఈ ప్రపంచమే ఆశ్చర్యపోతుంది. మీ ఆర్థిక సమస్యలు తీరిపోతాయి, కుటుంబంలో సుఖశాంతులు వెల్లివిస్తాయి మరియు మీ శత్రువులు మీ పాదాల చెంత మోకరిల్లుతారు. మరియు మీ మనసులో నిశ్చలం చేసుకోండి. కళ్ళు మూసుకొని ఆ పరమేశ్వరుని ధ్యానించండి. మీ కుల దేవతలను, మీ పితృదేవతలను స్మరించుకోండి. మీ తల్లిదండ్రుల పాదాలను నమస్కరించండి, ఎందుకంటే వారి ఆశీస్సులే మీకు శ్రీరామ రక్ష. మీ ఇంటి గడప నుండి నెగిటివ్ ఎనర్జీ వెళ్లిపోతుంది. ఇప్పుడు మీ ఇంట్లో సాక్షాత్తు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అత్యంత భక్తితో గంభీరమైన స్వరంతో మీ హృదయం నిండా కృతజ్ఞతతో ఈ దివ్య నామాలను స్మరించండి. హరహర మహాదేవ, శంభో శంకర, జై భోలోనాథ, జై శనిదేవ, జై మహాలక్ష్మి మాత. మరి స్నేహితులారా, మీ జీవితం ఆనందమయం కావాలని, ఈ దైవ శక్తులు మీకు తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి స్నేహితులారా, తులారాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.